అనుమతులు లేని అక్రమ నిర్మాణాలపై అధికారులు కొరడా ఝళిపించారు. నిబంధనలకు విరుద్ధంగా వెలిసిన అక్రమ లేఅవుట్లపై అధికారులు ఉక్కుపాదం మోపారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండల పరిధిలోని పటేల్గూడ గ్రామ పరిధిలో సర్వే నెంబర్ నలభై ఆరు, నూట యాభై తొమ్మిది, రెండు వందల పంతొమ్మిదిలో రాజరాజేశ్వరి లేఅవుట్, మారుతి నగర్ లేఅవుట్, సృజనలక్ష్మి వెంచర్ల పేరుతో ఎలాంటి అనుమతులు లేకుండా ఫోర్జరీ సంతకాలతో పాత లేఅవుట్లు సృష్టించి ఇక్కడి బిల్డర్లు అక్రమ నిర్మాణాలకు పాల్పడ్డారు. గ్రూప్ హౌసింగ్ పేరుతో ఇండిపెండెంట్ గృహాలను నిర్మిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. కాలం చెల్లిన అక్రమ లేఅవుట్లలో ఫోర్జరీ సంతకాలతో కాలం చెల్లిన అనుమతులతో గృహ సముదాయాల నిర్మాణాలు జరుగుతూ ఉండడం ఈ విషయమై ఉన్నత అధికారులు స్పందించారు. మండల ప్రజా పరిషత్ ఎంపీఓ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ అధికారులు, సిబ్బంది అక్రమ నిర్మాణాలు కూల్చేశారు. కూల్చివేతలకు వెళ్లిన అధికారులపై కొందరు రాళ్లు విసిరే ప్రయత్నం జరగటం అయితే నిబంధనల ప్రకారం దారుణమని అధికారులు ఆవేదన వ్యక్తం చేశారు. హెచ్ఎండిఏ అనుమతులతో భవనాలు నిర్మిస్తే తమకేమీ అభ్యంతరం లేదని, నిబంధనలను అతిక్రమించి నిర్మాణాలు చేపడితే కూల్చేస్తామంటూ గ్రామ పంచాయతీ కార్యదర్శి రమేష్ హెచ్చరించారు.
పటేల్గూడ గ్రామ పంచాయతీలో అక్రమ లేఅవుట్ల పైన అడ్డగోలుగా అక్రమ లేఅవుట్లు ఏర్పడడం వల్ల వాటి నిర్మాణాలను కూల్చివేయడం జరిగింది. మా యొక్క మా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అంటే మా జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ వెళ్ళడం వల్ల మా జిల్లా పంచాయతీ అధికారి వాళ్ళ ఆదేశాలు, మా డిఎల్పి వారు గత ఐదు రోజుల క్రితమే ఇక్కడికి వచ్చి ఆల్రెడీ వెంచర్ చూడడం జరిగింది. వెంచర్ విజిట్ చేసి ఆ తర్వాత ఆ రోజు అక్కడ అడ్డుకట్టలు కూడా రోడ్లంతా కూడా డ్యామేజ్ చేసి సంబంధిత బిల్లలని పిలిపించడం జరిగింది. పిలిపించినప్పటికీ వాళ్ళు ఎవరు కూడా స్పందించకపోవడం, గత ఐదు రోజుల నుంచి కూడా ఎవరు కూడా స్పందించలేదు. దాన్ని మేము నోటీసు రూపంలో మా రోజు ప్రతిరోజు మేము నోటీసు తీసుకొని పోతున్నప్పటికీ కూడా స్పందిస్తలేరు. ఈరోజు మా స్పెషల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో స్పెషల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో ఇలా డిస్మెంటల్ చేయడానికి పూనుకున్నాము. ఒక నాలుగైదు ఇళ్ళు అయితే ఈ రోజుకి పూర్తి చేశాము. ఇక రాబో కాలంలో కూడా అక్రమ వెంచర్లను కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించము, అక్రమ నిర్మాణాలను కూడా కూల్చివేస్తామనే విషయాన్ని తమకి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
మీరు కూలగొట్టినప్పుడు వాళ్ళు రాళ్ళు వచ్చి కొట్టింది.
సరే, ఇప్పుడు ఈరోజు మేము పూర్తి మేము పూర్తి చేస్తున్నప్పుడు సందర్భంలో కొంతమంది రాళ్ళు తీసుకొని పైకి వస్తున్నారు. దాన్ని కూడా ఇన్ ఫ్యూచర్లో కూడా మేము అటువంటిది రాకుండా ముందస్తుగానే మా పై అధికారులకు, మా ఎంపీడీఓ గారు కానీ పోలీసు రక్షణ తీసుకొని, రెవెన్యూ వాళ్ళ రక్షణ తీసుకొని మేము ముందుకెళ్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.
ఈ లేఅవుట్
అక్కడ మేము విజిట్ చేసినప్పుడు అయితే ఎవరు లేఅవుట్స్ అనేది మాకు చెప్తలేదు సార్. అక్కడ కాంట్రాక్టర్ల పేరు చెప్తున్నారు తప్ప ఎవరు వెంచర్ చేసారు అనే విషయాన్ని స్పష్టంగా ఎవరు చెప్పలేకపోతున్నారు.
గ్రామ పంచాయతీ
మా దృష్టికి వచ్చినటువంటి మాకు ఉన్నటువంటి దానిలో రాజరాజేశ్వరి సర్వే నెంబర్ నూట యాభై తొమ్మిది, మారుతి నగర్ లేఅవుట్ అని అది రెండు వందల పంతొమ్మిది అదొకటి. ఇంకోటి వచ్చి అదే దానిలోనే రెండు వందల పంతొమ్మిదిలో రాజరాజేశ్వరి ఫేజ్ టూ అని కూడా మా దృష్టికి వచ్చింది. ఇవి మా జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చిన కాంప్లెక్స్ అనేది కూడా సరిగ్గా చెప్ప పట్టేదారుల దగ్గర కొన్నాము అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు తప్ప కానీ పలానా వ్యక్తి వెంచర్ చేశారని ఎవరు చెప్పలేకపోతున్నారు.
ఇవి ఎవరు ఇవి ఎవరివి? రాజరాజేశ్వరి కానీ
కాబట్టి దయచేసి మేము ముందస్తుగా ముందు ఇప్పుడు ఇక ముందు కూడా నేను తెలియజేసేది ఒకటే, వెంచర్స్ ఏమైనా ఉంటే లీగల్గా చేసుకోండి, హెచ్ఎండి అప్రూవ్ తీసుకోండి. మీరు ఏదైతే ల్యాండ్ కన్వర్షన్ చేసుకున్న తర్వాత హెచ్ఎండి అప్రూవ్ తీసుకోండి. ఆ తర్వాత గ్రామ పంచాయతీ తెలియజేయండి. టెన్ పర్సెంట్ ల్యాండ్ గ్రామ పంచాయతీ కూడా వదలాల్సింది ఉంటుంది కాబట్టి అది కూడా వదలండి. ఆ తర్వాత మీరు మాకు ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు కూడా గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకొచ్చి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే లీగల్గా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మేమందరూ అధికారులందరూ కూడా సహకరిస్తారనే విషయాన్ని కూడా గుర్తు చేస్తాం.
వాళ్ళు ఏమైనా చెప్పారా ఇక్కడ?
లేదండి, ఇప్పటి వరకు మా దృష్టికి వాళ్ళు ఎటువంటి వాళ్ళు రాలేదు. మేము గత ఐదు రోజులు అవే అదే స్ట్రెచ్ చేసినామని చెప్పాం కదా, స్ట్రెచింగ్ చేశాం కదా, ఇంతవరకు ఎవరు కూడా వస్తలేరు, మా దృష్టికి రాలేదు.
కాక వాళ్ళ వాళ్ళు మీరు కూలగొట్టడానికి.
మేము నోటీస్ ఇద్దామంటే ఎవరు స్పందిస్తలేరు, ఎవరు పేరు చెప్పలేకపోతున్నారు ఆ నోటీస్ ఇది అని.
సార్, ఇంకోటి సార్.